కువైట్లో ఇవాళతోటి సంతాప దినాలు అయితే కనుక ముగియనున్నాయి. కువైట్కి సంబంధించినటువంటి దివంగత అమీర్ అయినటువంటి Sheikh Nawaf Al Ahmad Al Jaber Al Sabah గారి మరణానికి గాను డిసెంబర్ పదహారో తారీఖున ప్రారంభమైనటువంటి సంతాప దినాలు ఇవాళతోటి ముగియనున్నాయి. రేపటి నుంచి కువైట్లో ఉన్నటువంటి ప్రభుత్వ సంస్థలు కావచ్చు, అలాగే అధికార కార్యాలయాల్లో కువైట్కి సంబంధించిన ప్రస్తుత అమీర్ అయినటువంటి Sheikh Mishal Al Ahmad Al Jaber Al Sabah గారి యొక్క చిత్రపటాలను అయితే కనుక పెట్టనున్నారు. అంటే జనరల్గా ఆఫీసులో అమీర్ ఎవరైతే ఉంటారో వాళ్ళ ఫోటోలను పెడతారు కదా. సో సంతాప దినాలు ఉన్నాయి కాబట్టి ఇప్పుడు ప్రస్తుతానికి పెట్టట్లేదు. సో రేపటి నుంచి ఈ ఫోటోలు అయితే కనుక పెట్టడం జరుగుతుంది. అలాగే కువైట్లో ప్రస్తుతానికి ఏవైతే ఈ గాజా మరియు ఇజ్రాయెల్, అంటే ఇజ్రాయెల్ మరియు పాలస్తీనా మధ్య ఏవైతే దాడులు ఉన్నాయో వాటి కారణంగా గాజాలో ఉన్నటువంటి పరిస్థితులను దృష్టిలో పెట్టుకొని వేడుకలు అలాగే కొన్ని ప్రత్యేకమైనటువంటి కార్యక్రమాలకి నిషేధం అయితే కనుక పెట్టడం పెట్టినారు కదా. సో అది అలాగే కొనసాగుతుంది తదుపరి నోటీస్ వచ్చినంత వరకు అని చెప్పేసి తెలియజేస్తున్నారు. సో ఏదైనప్పటికీ సంతాప దినాలు ఇవాళతోటి ముగియనున్నాయి. రేపటి నుంచి యథావిధిగా గతంలో ఏ విధంగా అయితే ఉన్నాయి ఆ విధంగా ఉంటాయి. కాకపోతే ఈ వేడుకలు ఇలాంటివి మాత్రం ప్రస్తుతానికి అవి మాత్రం నిషేధం అయితే వాటిపైన కొనసాగుతుంది తదుపరి నోటీస్ వరకు అని చెప్పేసి తెలియజేస్తున్నారు.